Welcome to Waves Media Telugu. నైతిక విలువలు ద్వారానే లైంగిక విశృంఖలత్వాన్ని నియంత్రించగలం. శృంగవరపుకోట స్థానిక ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రి వైద్యులు, జూనియర్ సివిల్ జడ్జి కోర్టు న్యాయవాదులు, మండల న్యాయ సేవా కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ఎయిడ్స్పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆసుపత్రి వద్ద ఎయిడ్స్ నిర్మూలన కొరకు వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపమంటూ ప్రమాణం చేశారు. ఆసుపత్రి నుండి దేవీ కూడలి వరకు ప్లకార్డులతో ర్యాలీ చేసి దేవీ కూడలి వద్ద మానవహారం ఏర్పడి ఎయిడ్స్ నిర్మూలనకు పాటించవలసిన జాగ్రత్తలపై నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఏ నీలా మాట్లాడుతూ ఎయిడ్స్ అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి, తప్పనిసరిగా పరీక్షలు చేయించుకొని నివారించుకోవచ్చన్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు మనోధైర్యాన్ని ఇవ్వాలన్నారు. న్యాయవాది బొబ్బిలి రామకృష్ణ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపటం రాజ్యాంగబద్ధంగా నేరమన్నారు. ముఖ్యంగా యువత లైంగిక వాంఛను నియంత్రించుకోలేనప్పుడు వ్యాధి నిరోధక జాగ్రత్తలు పాటించి సంబోధించాలన్నారు. నైతిక విలువలు ద్వారానే లైంగిక విశృంఖలత్వాన్ని నియంత్రించగలమన్నారు. అందరూ వివాహ వ్యవస్థను గౌరవించాలన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ జిల్లా మేనేజ్మెంట్ కమిటీ సభ్యుడు దొడ్డి సూర్యారావు మాట్లాడుతూ యాంటీరెట్రోవైరల్ డ్రగ్స్ వాడటం ద్వారా ఎయిడ్స్ను నివారించవచ్చన్నారు.
ఈరోజు December 1 World AIDS Day. ప్రతి ఇయరు డిసెంబర్ 1ని వరల్డ్ ఎయిడ్స్ డేగా WHO 1988లో స్టార్ట్ చేశారనమాట. దీని ముఖ్య సందేశం ఏంటంటే, హెచ్ఐవి ఒకనొకప్పుడు చాలా భయంకరమైన వ్యాధి కింద అందరూ అనుకుని దూరం అవుతుంది. మన అందరి సమాజంలో దీనికి అవగాహన ఇవ్వటానికి ఇలా ఒక రోజు కేటాయించారనమాట. ప్రతి ఏటా దీనికి ఒక థీమ్ ఉంటుంది. ఈ ఏటా దీని థీమ్ ఏమిటంటే, హెచ్ఐవిని మనం అందరూ టెస్ట్ చేయించుకోవాలి, దాని గురించి మనకు అవగాహన రావాలి, తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ హెచ్ఐవి రాకుండా మనం అందరూ దీనికి జాగ్రత్త పడాలి. ఆ హెచ్ఐవి ఉన్న సోకిన పేషెంట్ల కాడ మనం వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి మనలోనే కలుపుకుని వాళ్ళని దూరం చేయకుండా వాళ్ళకి ఇంకా మందులు తీసుకునేలాగా ప్రోత్సహించి నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, దీనివల్ల భయపడక్కర్లేదు అని మన అందరూ మన సమాజానికి మనం ఈ సందేశం అందించాలి. Thank you.
ఇప్పుడు న్యాయవాది ఆర్.
ఈరోజు ఎయిడ్స్ డే సందర్భంగా ర్యాలీలో పాల్గొనమని గౌరవ న్యాయస్థానం నుండి ఆదేశాల మేరకు మేము న్యాయవాదులందరం కూడా ఇక్కడకు రావడం జరిగింది అండి. గవర్నమెంట్ హాస్పిటల్ వారి యొక్క సౌజన్యంతో వారితో పాటుగా మేము కాలేజీ విద్యార్థులు సహా ర్యాలీలో పాల్గొంటున్నాం. ముఖ్యంగా మేడం గారు చెప్పినట్లుగా ఈ యొక్క ఎయిడ్స్ సంబంధించి రోగుల పట్ల మనము వివక్ష.